ఎప్పుడు capsicum కూరే కాకుండా ఇలా పచ్చడి ప్రిపేర్ చేసి చూడండి. capsicum ఇష్టం లేని వారు కూడా ఎంతో ఇష్టంగా తింటారు. ఈ పచ్చడి ప్రిపేర్ కోసం ముందుగా ఆయిల్ వేసుకొని వేడయ్యాక అందులో జీలకర్ర, ధనియాలు వేసి కొద్దిసేపు వేయించుకున్నాక ఎండుమిర్చి, వెల్లుల్లి రవ్వలు, నానబెట్టుకున్న చింతపండును కూడా వేసుకొని కొద్దిసేపు వేయించుకోవాలి. తర్వాత వీటిని తీసుకొని మిక్సీ గిన్నెలకు వేసుకోవాలి. ఇదే కడాయిలో కొంచెం ఆయిల్ వేసి వేగాక capsicum ముక్కలు వేసుకొని కొద్దిసేపు వేయించుకోవాలి. తర్వాత ఇందులో టమాటా ముక్కలు కూడా వేసుకొని కొద్దిసేపు ఉడికించుకోవాలి. ఇలా ఉడికిన తర్వాత రుచికి సరిపడా ఉప్పు, పసుపు కూడా వేసుకొని కొద్దిసేపు మగ్గించుకోవాలి. ఇందులో పుదీనా, కొత్తిమీర వేసుకొని కొద్దిసేపు కలుపుకోండి. ఈ మిశ్రమం అంతా చల్లారాక మిక్సీ జార్లో వేసుకొని కచ్చపచ్చగా గ్రైండ్ చేసుకోవాలి. ఆపై తాలింపు కోసం కడాయిలో నూనె వేసుకొని వేడయ్యాక అందులో ఆవాలు, శనగపప్పు, కరివేపాకు, ఎండుమిర్చి వేసుకొని వేయించుకున్న తర్వాత గ్రైండ్ చేసిన పచ్చడి మొత్తం వేసి అంతా కలిసేలా కలుపుకోవాలి. ఇలా సింపుల్గా ప్రిపేర్ చేసుకుంటే ఎంతో రుచికరమైన capsicum pudina chutney.